Welcome to Agmarks. ఈ వీడియోలో భూసార పరీక్ష కోసం మట్టి నమూనాలు అంటే శాంపిల్ సేకరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఆరోగ్యకరమైన మానవుల జీవనశైలికి పంచభూతాలలో ఒకటైన భూమి ప్రముఖ పాత్ర వహిస్తుంది. పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా ఆహారం మరియు ఇతరత్రా ఉత్పత్తి చేయటం కోసం రైతులు రసాయన వ్యవసాయం ఆచరించటం వలన భూమి తన అస్తిత్వం కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా మానవుల ఆరోగ్యం భూమి ఆరోగ్యంపై ఆధారపడినది కనుక భూమి ఆరోగ్యం కాపాడుకోవటం తప్పనిసరి. ఇందుకొరకు భారత ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికగా ప్రతి రైతు భూమిలో పరీక్ష జరిపి నేల ఆరోగ్య పత్రాలను అందచేయటానికి నడుం బిగించింది. నేల ఆరోగ్య పత్రంలో సూచించిన విధంగా మెరుగైన యాజమాన్య పద్ధతులను చేపట్టి సమస్య ఉన్న భూములలో కూడా తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందిన రైతులున్నారు. కావున రైతులందరూ ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకొని వ్యవసాయంలో వ్యయం తగ్గించుకొని సుస్థిర దిగుబడులతో నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి సన్నద్ధులు కావాలి. ముఖ్యంగా నేలలు వాటిలోని సహజంగా ఉన్న పోషక పదార్థాలతో పాటు అదనంగా వేసిన సేంద్రియ మరియు రసాయనిక ఎరువుల్లోని పోషకాలను మొక్కలకు అందజేసి పంట దిగుబడికి దోహదపడతాయి. కాబట్టి నేలల్లో ఉన్న భూసారాన్ని తరచూ తెలుసుకోవటం ఎంతో అవసరం. దీనికి సంబంధించి రైతులు తమ పొలంలోని మట్టిని వర్షాధార భూములలో మూడు సంవత్సరాలకొకసారి మరియు నీటి వసతి కింద మూడు పంటలకొకసారి పరీక్ష చేయించుకుంటే మంచిది. పోషక పదార్థాల గురించే కాక భూమిలోని చౌడు గుణాలను, సున్నం శాతాన్ని, నేల కాలుష్యాన్ని గుర్తించేందుకు కూడా మట్టి పరీక్ష చేయించుకోవాలి. భూసార పరీక్షలో అన్నిటికన్నా ముందు తెలుసుకోవాల్సిన విషయం మట్టి నమూనాలను సేకరించటం. భూసార పరీక్ష కొరకు తీయవలసిన మట్టి నమూనా సరైంది కాకపోతే దాని భౌతిక, రసాయనిక మరియు జీవ లక్షణాలు మన పొలం లక్షణాలను ప్రతిబింబించేదిగా ఉండదు. దీనివలన చేయించిన భూసార పరీక్ష, దానికి అనుగుణంగా చేసిన ఎరువుల సిఫార్సులు వ్యర్థమవుతాయి. కాబట్టి మట్టి నమూనా సేకరణలో ఈ జాగ్రత్తలను తప్పక పాటించాలి. మొదటగా మట్టి నమూనాలను సేకరించాల్సిన భూమిని ముందుగా నేల రంగు, ఎత్తు, వాలు, చౌడు మరియు పంట దిగుబడులు మొదలగు అంశాలపై పరిశీలన చేసి కంటికి కనిపించే లక్షణాలను బట్టి వివిధ భాగాలుగా విభజించాలి. ప్రతి భాగం నుండి పొలం విస్తీర్ణమును బట్టి నమూనాలను తీయాలి. కంటికి కనిపించే లక్షణాలలో ఎటువంటి తేడా లేనప్పుడు జిగ్జాగ్ పద్ధతిలో పొలమంతా తిరుగుతూ ఒక ఎకరా భూమిలో కనీసం ఎనిమిది నుండి పది మట్టి నమూనాలను తీయాలి. పొలంలో అక్కడక్కడ చౌడు ప్రాంతంగా ఉన్నట్లు అనుమానం కలిగితే అక్కడి నుండి ప్రత్యేకంగా నమూనాను తీసి వేరుగా చౌడు లక్షణాల పరీక్ష కొరకు పంపాలి. అటువంటి మట్టిని బాగుగా ఉన్న ఇతర ప్రాంతపు మట్టితో కలపకూడదు. నమూనాలను తీయు స్థలంలో నేలపై ఉన్న ఆకులు, చెత్త చెదారం తీసివేయాలి.
తరువాత పొలంలో గడ్డి జాతి పంటలైన వరి, జొన్న, మొక్కజొన్న, సజ్జ, చెరుకు మొదలగు పంటలకు పదిహేను సెంటీమీటర్ల వరకు మరియు లోతైన వేరు వ్యవస్థ గల వేరుశనగ, పత్తి, అపరాలు, కూరగాయలు మొదలగు పంటల్లో ముప్పై సెంటీమీటర్ల వరకు పారతో గుంట తీసి అందులో పైపొర నుంచి క్రింది వరకు ఒక ప్రక్కగా మట్టిని సేకరించాలి. ఈ విధంగా ఒక ఎకరా విస్తీర్ణంలో ఎనిమిది నుండి పది చోట్ల సేకరించిన మట్టిని ఒక దగ్గర చేర్చి బాగా కలిపి నాలుగు భాగాలుగా చేయాలి. అందులో ఎదుటి భాగాలు తీసుకొని మిగతా భాగాలు తీసివేయాలి. ఈ విధంగా మట్టి అరకిలో వచ్చే వరకు చేయాలి. ఇలా సేకరించిన మట్టిలో రాళ్ళు, పంట వేర్లు, మొదళ్ళు లేనట్లుగా చూసుకొని నీడలో ఆరనివ్వాలి. మట్టి నమూనా కొరకు పొలంలో మట్టిని త్రవ్వి సేకరించినప్పుడు గట్ల దగ్గరలోనూ, పంట కాలువల్లోనూ, చెట్ల కిందనున్న పొలం భాగం నుంచి పశువుల పేడ, కంపోస్టు, వర్మీ కంపోస్టు, పచ్చి రొట్ట మొదలగునవి కుప్పలు వేసి ఉంచిన చోట ఎప్పుడూ నీరు నిలబడే స్థలంలో మట్టిని సేకరించరాదు. పండ్ల తోటలకు అనువైన నేలలను గుర్తించినప్పుడు కానీ, పండ్ల చెట్లకు ఏవైనా పోషక పదార్థాలు మరియు ఇతర సమస్యల గుర్తింపు కొరకు మట్టి నమూనాలను ఎలా సేకరించాలి అంటే, సాధారణంగా పంటను బట్టి మూడు నుండి ఐదు అడుగుల లోతు గుంట త్రవ్వి విడిగా ప్రతి అడుగుకు కొంత మట్టిని సేకరించి భూసార పరీక్షకు పంపాలి. మట్టి నమూనా కొరకు గుంట త్రవ్వుతున్నప్పుడు ఏవైనా గట్టి పొరలు ఉన్నట్లయితే వాటి లోతు మరియు వాటి లక్షణాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పండ్ల తోటల విషయంలో ఇలాంటి నమూనా సేకరణ ఎకరాకు రెండు నుండి నాలుగు చోట్ల నుంచి చేస్తే చాలా మంచిది. ఇటువంటి నమూనాలను పరీక్ష కొరకు పంపినప్పుడు పండ్ల తోటలకు అనువైన పరీక్షల కొరకు అని తెలియజేయాలి. పొలంలో పలు ప్రాంతాల నుండి సేకరించిన మట్టిని లేదా పండ్ల తోట కొరకు తీసిన మట్టిని గాని కలిపేందుకు యూరియా లేదా ఇతర ఎరువుల సంచులను వాడరాదు. దీనికి శుభ్రమైన ప్లాస్టిక్ షీటును ఉపయోగించటం మంచిది. ఈ విధంగా సేకరించిన మట్టిని బాగా నీడలో గాలికి ఆరిన తర్వాత మంచి ప్లాస్టిక్ బ్యాగులో కానీ గుడ్డ సంచిలో కానీ తమకు సమీపంలోని వ్యవసాయ శాఖకు సంబంధించిన భూసార పరీక్షా కేంద్రానికి ఏ సమాచారంతో పంపాలి అంటే రైతు పేరు, సర్వే నెంబరు, గ్రామం, మండలం, కావలసిన భూసార, చౌడు, పండ్ల తోట ఎంపికకు పరీక్ష, ఇంతకు మునుపు పంట, దానికి వాడిన ఎరువులు, వేయబోవు పంట, నేలలో గమనించిన ఏవేని సమస్యలు, నీటి సదుపాయం, సాగు చేయవలసిన పంట వివరాలు రైతులు కాగితంలో పైన తెలిపిన విషయాలను రాసి మట్టి నమూనాతో పాటు సంచిలో వేసి భూసార పరీక్షా కేంద్రానికి పంపాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా ఆహారం మరియు ఇతరత్రా ఉత్పత్తి చేయుట కొరకు రైతులు రసాయన వ్యవసాయం ఆచరించుట వలన భూమి తన అస్తిత్వం కోల్పోయే పరిస్థితికి వచ్చింది. అందువలన ప్రతి రైతు భూమిలో పరీక్ష జరిపి నేల ఆరోగ్య పత్రాలను తీసుకొని సూచించిన విధంగా మెరుగైన యాజమాన్య పద్ధతులను చేపట్టి సమస్య ఉన్న భూముల్లో కూడా తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందవచ్చు. రైతులు తమ పొలంలోని మట్టిని వర్షాధార భూముల్లో మూడు సంవత్సరాలకు ఒకసారి మరియు నీటి వసతి కింద మూడు పంటలకొకసారి పరీక్ష చేయించుకుంటే మంచిది. భూసార పరీక్ష కొరకు తీయవలసిన మట్టి నమూనా సరైంది కానిచో దానికి అనుగుణంగా చేసిన ఎరువుల సిఫార్సులు వ్యర్థమవుతాయి. ప్రతి భాగం నుండి పొలం విస్తీర్ణమును బట్టి నమూనాలను తీయాలి. కంటికి కనిపించే లక్షణాలలో ఎటువంటి తేడా లేనప్పుడు జిగ్జాగ్ పద్ధతిలో పొలమంతా తిరుగుతూ ఒక ఎకరా భూమిలో కనీసం ఎనిమిది నుండి పది మట్టి నమూనాలను తీయాలి. గడ్డిజాతి పంటలైన వరి, జొన్న, మొక్కజొన్న, సజ్జ, చెరుకు మొదలగు పంటలకు పదిహేను సెంటీమీటర్ల వరకు మరియు లోతైన వేరు వ్యవస్థ గల వేరుశనగ, పత్తి, అపరాలు, కూరగాయలు మొదలగు పంటల్లో ముప్పై సెంటీమీటర్ల వరకు పారతో గుంట తీసి అందులో పైపొర నుంచి క్రింది వరకు ఒక పక్కగా మట్టిని సేకరించాలి. ఈ విధంగా ఒక ఎకరా విస్తీర్ణంలో ఎనిమిది నుండి పది చోట్ల సేకరించిన మట్టిని ఒక దగ్గర చేర్చి బాగా కలిపి నాలుగు భాగాలుగా చేయాలి. అందులో ఎదుటి భాగాలు తీసుకొని అరకిలో వచ్చేలా చూసుకోవాలి. మట్టి నమూనా కొరకు పొలంలో మట్టిని త్రవ్వి సేకరించినప్పుడు గట్ల దగ్గరలోనూ, పంట కాల్వల్లోనూ, చెట్ల కిందనున్న పొలం భాగం నుంచి పశువుల పేడ, కంపోస్టు, వర్మీ కంపోస్టు, పచ్చిరొట్ట మొదలగునవి కుప్పలు వేసి ఉంచిన చోట ఎప్పుడూ నీరు నిలబడే పల్లపు స్థలంలో మట్టిని సేకరించరాదు.